కథాభిమానులకి స్వాగతం. అరుణ పప్పు గారి చందనపు బొమ్మ కథా సంపుటంలోని కథలకు స్వాగతం. ఈరోజు మీరు వినబోయే కథ కరిగిపోయిన సైకత శిల్పం. ఈ కథ ప్రాణహిత వెబ్ పత్రికలో జూన్ నెల 2010లో ప్రచురితమైంది. మరి వినండి, కరిగిపోయిన సైకత శిల్పం. అద్దం మూసిన కిటికీలోంచి మబ్బులు వెనక్కి జరగడం గమనించకపోతే గనక విమానం ముందుకెళ్తోందన్న సంగతే తెలియదేమో. చదువుతున్న పుస్తకంలోకి మళ్ళీ తలదూర్చబుద్ధి కాలేదు. ఇటుపక్కకు చూస్తే సూటు బూటు వేసుకున్న పెద్ద మనిషి ల్యాప్టాప్లో పనిచేసుకుంటున్నాడు. దానికి బదులు అతను ఏ పుస్తకం చదువుతుంటే ఈ పాటికి అతన్ని కదిపి సంభాషణలో పడేసే మనిషినే నేను. అలా అనుకోగానే మనసులో ఆచార్య నేర్పించిన ఆట మెదిలింది. ఆచార్య, ఆయనతో పరిచయమే గమ్మత్తుగా జరిగింది. ఎన్నో ఏళ్ల క్రితం ఒక ఆగస్టు నెల సికింద్రాబాద్ క్లాక్ టవర్ దగ్గర బజార్లో ఏదో పుస్తకం కోసం వెతుకుతుండగా అకస్మాత్తుగా వానజల్లు మొదలైనప్పుడు నేనొక దుకాణం మెట్ల మీదకి వెళ్ళాను. లోపలికి రండి, అక్కడే ఉంటే తడిసిపోతారు అంటూ నన్ను పిలిచిన శాంతస్వరం ఆచార్యది. కేవలం 2 గదులున్న దుకాణం. అప్పుడు కానీ గుర్తించలేదు నేను అదొక పుస్తకాల షాపు అని. ఏదో మామూలు షాప్ అనుకున్నా గానీ నేను నెల రోజుల నుంచి వెతుకుతున్న పుస్తకం ఆయన బల్ల మీద ఉండడం చూశాక మాత్రం దుకాణ యజమాని మీద గౌరవం కలిగింది. నేను అనుకున్నట్టు కదంబం ఒక మామూలు పుస్తక దుకాణం కాదు. మంచి అభిరుచి ఉన్న పాఠకులు ఏవి అవసరం అనుకుంటారో అవన్నీ ప్రత్యేకంగా తెప్పించి ఉంచడం ఆచార్యకు అలవాటని ఆ రోజు సంభాషణలోనే తెలిసింది.
మా పరిచయం స్నేహంగా మారడానికి ఎక్కువ సమయం పట్టలేదు. పుస్తకాలు కావాలన్నప్పుడే కాకుండా ఏమీ తోచనప్పుడు కూడా అక్కడికి వెళ్ళి కూర్చుంటే ఆచార్య సరదాగా ఒక ఆట ఆడించేవాళ్ళు. దుకాణానికి వచ్చిన వాళ్ళు ఒక పుస్తకం అడగగానే రెండోది ఏమడుగుతారో ఊహించి చెప్పాలి. సరిగా చెబితే 5 మార్కులు, చెప్పలేకపోతే మైనస్ మార్కులు. వచ్చిన మార్కుల్ని బట్టి నచ్చిన పుస్తకాన్ని ఊరికే ఇచ్చేట్టు. అది మొదలు. ఎవరి చేతిలోనైనా పుస్తకం కనిపిస్తే చాలు, వాళ్ళు ఇంకేం చదువుతారో వాళ్ళ ఇష్టం ఏమిటో అంచనా వేసేయటం ఒక అలవాటుగా మారిపోయింది నాకు. అప్పట్లో మాత్రం ఆ ఆటలో తరచూ ఓడిపోయేది నేనే. వైద్యులు నాడి చూసి రోగలక్షణాలు తెలుసుకున్నంత సులువుగా ఆచార్య అవతలి వాళ్ల పుస్తక అవసరాలు తెలుసుకునేవాడు. తరచుగా వచ్చిపోయే మా వంటి స్నేహితులందరి అభిరుచుల్ని కూడా అంతలా ఎలా గుర్తుపెట్టుకునేవాడోనని ఆయన జ్ఞాపక శక్తికి ఆశ్చర్యపోయేవాళ్లం కూడా. మాకు ఏ పుస్తకం కావాలన్నా ఆచార్యను ఆశ్రయించడమే. దేశంలో ప్రతి బుక్ ఫేర్కు ఆయన హాజరు తప్పనిసరి. వెళ్ళొచ్చాక అక్కడి అనుభవాలు చెబుతుంటే మిత్రులందరం చేరి వినేవాళ్ళం. అలా ఎన్ని సాయంత్రాలు కరిగిపోయాయో. అప్పుడప్పుడు షాపులో అన్ని పుస్తకాల మధ్య ఆయన ఓ పుస్తకమే అయిపోయి భౌతికంగా తాను మనిషినని సైతం మర్చిపోయేవాడేమో అనిపించేది ఆయన చూస్తుంటే. కదంబానికేదో ప్రత్యేకమైన పరిమళం ఉండేదనిపిస్తోంది ఇప్పుడు గుర్తు చేసుకుంటే. ఆ పరిమళంలోకి ధూపం వేసినట్టు ఉదయాన్నే వచ్చేవాడు ఆచార్య. మామూలు జనానికి సొంత పిల్లలంటే ఎంత ఇష్టమో ఆయనకు పుస్తకాలంటే అంత ప్రేమ. పనివాళ్ళున్నా సరే ఉదయాన్నే వచ్చి ఎక్కడా దుమ్ము కనిపించకుండా ర్యాకులన్నీ దులిపేవాడు. తాను చేసేది వ్యాపారం కాదు పూజ అన్నట్టుండేవాడు ఆయన. ఆ షాపులో ఆయన్ని చూసినప్పుడల్లా పుట్టలో మౌనంగా తపస్సు చేస్తున్న ఋషులు అలానే ఉంటారేమో అనిపించేది. ఎంట్రన్స్ కనిపించేలా ఆయన కుర్చీ. దుకాణానికి వచ్చిపోయేవాళ్లు కూడా పుస్తకాల్లాగా కనిపించేవారేమో తెలీదు. లావుగా, సన్నగా, పొడుగ్గా, ఒద్దిగ్గా వాళ్ళని నిశ్శబ్దంగా చూపులతో చదువుతున్నట్టే అనిపించేవాడాయన. రోడ్డు వెడల్పు చేయడానికి ఈ దుకాణాలు అడ్డం కనుక కొట్టేయాలని నిర్ణయించుకున్నామని, ఎంతో కొంత నష్టపరిహారం అప్పచెప్తామని తాకీదు వచ్చిన రోజు ఆచార్య మ్రాన్పడిపోయారు. ఆ సాయంత్రం దాన్ని నాకు చూపిస్తున్నప్పుడు ఆయన చేతులు వణికాయి.
ముందే ఆయన మాట్లాడడం తక్కువ. 3 నెలల్లోపు కదంబాన్ని వేరే చోటుకు తరలించాలనే ఆలోచన ఆచార్యను పూర్తి నిశ్శబ్దానికి అంకితం చేసింది. ఏం నష్టం, ఎంత నష్టం, ఏది పరిహారం అని మాత్రం నిర్వేదంగా అన్నారొకసారి, అంతే. అంతకు మించి జరుగుతున్న దాని పట్ల ఇంకేం స్పందించలేదు. కదంబం మూతపడుతోందని ఓ పత్రికలో ఫీచర్ వచ్చింది. మర్నాటి నుంచి కదంబానికి వచ్చిపోయే వారి సంఖ్య పెరిగింది. ఎప్పుడెప్పుడో చూసిన వాళ్ళు, ఎన్నాళ్లో స్నేహంగా మిసిలిన వాళ్ళు, కొందరైతే తమ పిల్లలను మనవలను తీసుకొచ్చి ఈ షాపుతో వాళ్ళ అనుభవాలను చెప్పడం మొదలెట్టారు. ఇక్కడే కదా నాకు ఈ పుస్తకం దొరికింది. ఆచార్య గారు, మీరు నా కోసం పుస్తకాలు కలకత్తా నుంచి తెప్పించడం గుర్తుంది. మా అబ్బాయికి ఇంటర్నేషనల్ అఫైర్స్ మీద ఏమైనా కాస్త సజెస్ట్ చేస్తారని. ఈ మాటలు వింటున్నప్పుడు ఆచార్య ముఖం చిన్నబోయేది. అన్నేళ్ల అనుబంధం ఉన్న షాపును విధిలేక వదులుకోవాల్సి వస్తున్నప్పుడు ఆయన పడుతున్న బాధ ఏ స్కేలుకైనా అందుతుందని నాకు అనిపించలేదు. షాపు మూసేసే రోజు కదంబంతో అనుబంధం ఉన్న చాలామంది వచ్చారు. ఎంత వింతగా అనిపించిందో. షాపింగ్ మాల్స్ ప్రారంభోత్సవాలకు అందున సినీతారలు వస్తుంటే జనాలు రావడం తెలుసు కానీ ఒక చిన్న పుస్తకాల దుకాణం మూసేస్తున్నారంటే అంతమంది రావడం వింత కాదు మరి. ఆ 2 రోజులు అమ్మకాలు లేవు. దాదాపు అన్ని పుస్తకాలను అడిగిన వాళ్ళకల్లా ఇచ్చేశాడాయన. రెండో రోజు సాయంత్రానికి ఏవో 4-5 పుస్తకాలు తప్ప షాప్ అంతా ఖాళీ. వాటిని చేత్తో పట్టుకుని మూసేసిన షట్టర్ల ముందు చిన్న మెట్ల మీద నిస్సత్తువుగా కూలబడిన ఆచార్య రూపం ఫోటో తీసినట్టు నాకిప్పటికీ గుర్తుండిపోయింది. తర్వాత నేను ఉద్యోగాలు, ఊళ్ళు, దేశాలు మారిపోవడంతో ఆయన సంగతులేవి స్పష్టంగా తెలియలేదు. ఏదైనా సభలు సమావేశాలప్పుడు హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళను ఆయన గురించి అడిగితే తెలిసినవి పొడి పొడి వివరాలే. విమానం కరాచీలో ల్యాండ్ అవుతోందన్న ప్రకటన వినిపించేసరికి ఈ లోకంలోకి వచ్చిపడ్డాను. హోటల్ గదిలో కాసేపు పడుకుని లేచి సాయంత్రం 3 అవకముందే నగరం మధ్యలోనున్న ఎక్స్పో సెంటర్కు చేరుకున్నాను. కిందటి వారం జరిగిన బాంబు పేలుళ్ల గురించి టాక్సీ డ్రైవర్ ఏదో చెబుతుండగానే గమ్యం వచ్చేసింది. Pakistani Publishers and Book Sellers Association welcomes you to the 5th Karachi International Book Fair.
మైక్లో స్వాగత ప్రకటన వినిపిస్తోంది. లోపల పుస్తకాల స్టాల్స్ను చూస్తూ కలిగి తిరుగుతుంటే ఇక్బాల్ మొహమ్మద్ కనిపించి పలకరించాడు. ఆయన ఈ పుస్తక ప్రదర్శన ఏర్పాటు చేసిన మేనేజింగ్ కమిటీ కార్యదర్శి. పుస్తకాల వ్యాపారంలో తలపండిన అతను వస్తూనే, సలాంజీ, మీరింకా రాలేదేమో అనుకుంటున్నా. అటువైపు ఇంటర్నేషనల్ ప్రెస్ గ్యాలరీల్లో వెతికాను మీకోసం. కనిపించకపోయేసరికి రెస్ట్ తీసుకుంటున్నారేమో, రేపు పలకరిద్దాం అనుకుని పనిలో పడ్డాను. ఓ ఫోన్ చేయొచ్చుగా అంటూ గబగబా మాట్లాడేశాడు. ఇక్బాల్ తీరు ఇంతే. లేదు, మీరిక్కడ ఎక్కడో ఉంటారులే, ఈలోగా ఓ రౌండ్ వేద్దామని తిరుగుతున్నానన్నాను నవ్వుతూ. కిందటేడు 5 రోజుల్లో 2 లక్షల మంది వచ్చారు. 100 మంది స్టాళ్లు పెడతారనుకుని ఎక్స్పో సెంటర్లో 3 పెవిలియన్లు బుక్ చేశాం. ఓ 10 మంది తప్ప పబ్లిషర్లందరూ వచ్చారు. మొత్తం మీద 100 మిలియన్ల వ్యాపారం జరిగింది. నాకు గొప్ప సంతృప్తిగా అనిపించిందనుకోండి. అసలే మా వాళ్ళు పుస్తకాలకు దూరం దూరంగా మెసిలే మనుషులు, అయినా ఆ మాత్రం అమ్ముడుపోయాయంటే గొప్పే మరి. ఏ, మీకు అలా అనిపించడం లేదు? అయినా మీరు కిందటిసారి రాలేదుగా, ఈసారి ఎలా నడుస్తుందో మరి. ఏమిటో ఈ మనిషి హడావుడి. కిందటి బుక్ ఫేర్ ముగిసిన వెంటనే ఈ విషయాలన్నిటితోనూ ఇక్బాల్ నాకు పెద్ద మెయిల్ ఒకటి రాయకపోలేదు. అది సంతోషించాల్సిన విషయమేనని, ఒక సంప్రదాయం అంటూ మొదలైతే నెమ్మదిగా పుంజుకుంటుందని తోచిన సూచనలతో నేను సమాధానం రాశాను. అయినా మళ్ళీ అవన్నీ నా కళ్ళకు కట్టినట్టు చెప్పాలన్నది ఆయన తాపత్రయం. నిజానికి ఇక్బాల్ లోపల లోపల చాలా టెన్షన్ పడుతున్నట్టున్నాడు. ఈసారి భారతదేశం నుంచి 25 మంది ప్రచురణకర్తలు, అమ్మకందారులు వస్తారని వీళ్ళు లెక్కేసుకుంటున్నారు. మొన్న జరిగిన దాడుల పుణ్యమా అని ఎంతమంది వస్తారో, ఎందరు మానేస్తారో తెలియదు. దానికి తోడు ఇక్కడేం అఘాయిత్యాలు జరుగుతాయోనని కూడా ఆయన భయపడుతున్నాడు. మీకు తెలుసా, ఎప్పుడూ ఇస్లామిక్ పుస్తకాలే అమ్మకాల్లో ముందు వరుసలో ఉండేవా? కిందటేడు మాత్రం రాజకీయాలు, ప్రముఖులు రాసిన జ్ఞాపకాల్లాంటివి ఎక్కువ అమ్ముడయ్యాయి. ఇక్బాల్ ఇలా ఏవేవో చెప్తుంటే వింటూ నడుస్తుంటే తెల్లటి లాల్చీ పైజామా వేసుకున్న ఓ వ్యక్తి మీద పడింది నా దృష్టి. అంతమంది జనాల్లో అవునా కాదా అన్న సంశయం కమ్మేసి పోల్చుకోవడం కష్టమైంది. అయినా గుర్తుపట్టగలిగాను. అరే ఆచార్య! కుటుంబాలతో వచ్చిన వాళ్ళు, తూనీగల్లా అటూ ఇటూ సందడి చేస్తున్న పిల్లలు, దీక్షగా పుస్తకాలను చూస్తున్న వాళ్ళు అందరినీ తప్పించుకుంటూ దాదాపు పరిగెత్తుతున్నట్టే వెళ్ళాను ఆయన వైపు. దగ్గరగా వెళ్ళి, నమస్కారం ఆచార్య గారు, ఎలా ఉన్నారు అంటున్నానో లేదో ఆయనకు నా పలకరింపేమీ అసలు వినిపించనట్టు, నేనంటూ ఓ మనిషిని కళ్ల ముందు కనిపించనట్టు మరోవైపు నడవడం మొదలుపెట్టారు. ఇదేమిటి, ఏమైంది దీనికి?
చేతికర్ర ఊతతో నింపాదిగా అడుగులేస్తున్న ఆయన ఎటు వెళ్తున్నారో తెలియలేదు. అసలు ఆయనకే తెలిసినట్లేదు. ఏదో నిద్రలో నడుస్తున్న మనిషిలా ఉన్నారు. కదంబం ఆచార్య కదా, ఎన్నాళ్లకెన్నాళ్లకు? నా పక్క నుంచి ఇక్బాల్ ఆశ్చర్యపోవడం వినిపిస్తోంది. ఆచార్య అంటే ఎంతో ఇష్టం ఇక్బాల్కి. చార్మినార్ను చూడాలంటూ హైదరాబాద్ వచ్చినప్పుడు కలుసుకున్నాడు ఆయన్ను. అప్పటి నుంచి వీళ్ళిద్దరి మధ్య ఉత్తర ప్రత్యుత్తరాలు జరుగుతూ ఉండేవి. మాకు 10 అడుగుల దూరంలో ఆచార్య ఏదో తడుముకుంటున్నట్టు నిలబడిపోయారు. అప్పుడే చూశాను కొడుకు శ్రీకృష్ణ ఆయన చెయ్యి పట్టుకుని నడిపించడం. అతను అమెరికాలో యాంటిక్ పుస్తకాల డీలర్గా స్థిరపడ్డాడని విన్నాను. పలకరించి ఆచార్య యోగక్షేమాలు అడిగాను. అతను చెప్పింది విని మతిపోయింది. షాపు మూసేసినా మర్నాడు ఉదయం టంచనుగా 8:30 కల్లా వెళ్ళి ఎదురుగా ఉన్న డివైడర్ చెట్టు నీడన కూర్చున్నారట ఆచార్య. ప్రొక్లైన్లు, ట్రాక్టర్లు వచ్చాయి. కూలీలు వచ్చారు. ఒక్కొక్క దుకాణము కూలిపోతూ కదంబం దాకా వచ్చింది. నిన్నటిదాకా సర్వస్వమనుకున్న ఆవాసాన్ని ఒక్కో గుణపపోటుతో తవ్వేస్తుంటే గుండెని తవ్వేసినట్టుండదు. అది కేవలం ఒక ప్రాణం లేని నిర్మాణాన్ని కూల్చటం మాత్రమే కాదు, అనుబంధాలను, జ్ఞాపకాలను తవ్వేయటం. ఆ శకలాలకు డెబ్రీ అని రాళ్ల భాషలో పేరు పెట్టి గంపలకెత్తి నిర్లక్ష్యంగా దూరంగా పారేయటం. ఆయన గుండెలో ఎంత బాధ ఉండేదో తెలీదు. బయటకు ఎవరితోనూ ఏమీ మాట్లాడలేదట. తర్వాత గుండెపోటు. ప్రాణగండం నుంచి బయటపడ్డారు గాని కనుదృష్టి తగ్గిపోతూ వచ్చింది. అలాగే వినికిడి కూడా. మాటలు ముందే తక్కువ, ఇప్పుడు ఇంకా పూర్తిగా మౌనంగా మారిపోయారట. ఎంతో అవసరమైతే తప్ప ఏ నెల రోజులకో ఓ మాట మాట్లాడితే గొప్పేనన్నాడు శ్రీకృష్ణ. మాతో మాట్లాడుతున్నంతసేపు ఆచార్య చేతిని కొడుకు వదలకుండా పట్టుకోవడం నా దృష్టిని దాటిపోలేదు. ఆయన చూపులు మాత్రం ఏ శూన్యంలోకో, ఏ ప్రపంచాల్లోనో. శ్రీకృష్ణే మళ్ళీ కదిపాడు. అన్నిటికన్నా ముఖ్యంగా మరొకటి చెప్పాలండి. ఈ 10 ఏళ్లలో అప్ప నెమ్మదిగా అన్నీ మర్చిపోయారు. అసలు ఆయనకి ఇప్పుడు ఎవరూ గుర్తులేరు. మీరే కాదు, అంత ప్రాణంగా ప్రేమించిన షాపే గుర్తులేదు. వేళకు పెడితే తింటారు, లేకపోతే లేదు. 3-4 నెలల పసిపిల్లలను చూసుకున్నట్టే. ఇంట్లో అన్ని పుస్తకాలుంటాయా? ఏవీ తిరగయ్యరు. ఎప్పుడైనా అకస్మాత్తుగా ఏం గుర్తుకొస్తుందో మరి టేబుల్ మీద ఉన్న వాటిని తడిమి చూస్తారు, పేజీలు తిప్పుతారు. చదువుతారని అనుకోను గాని వాటికి సంబంధించిన జ్ఞాపకాలేవో చుట్టుముడతాయేమో. ఒక్కటి మాత్రం నిజం, పుస్తకాల వాసన మాత్రం ఆయనకు బాగా గుర్తుంటుంది.
లీలగా మిగిలిన చూపుతో పుస్తకాలను చూస్తున్నప్పుడు ఆయన ముఖంలో కాస్త వెలుగు వస్తుంటుంది. దానికోసమే నేను ప్రతి ఇంటర్నేషనల్ బుక్ ఫేర్కు అప్పను వెంట పెట్టుకునే వెళతాను. అన్ని స్టాల్స్ తిప్పుతాను. ఆయనకు వినిపిస్తుందో లేదో అని ఆలోచించకుండా నేను కొన్న పుస్తకాల గురించి ప్రతి రాత్రి చెప్తాను. నేను కలిసిన యాంటిక్స్ కలెక్టర్ల గురించి, వాటి అమ్మకాల్లోని సంగతులు అన్నీ పిల్లలకు చెప్పినట్టు నెమ్మదిగా చెప్తాను. ఏమో ఏమి వింటున్నారో తెలియదు మరి. మిమ్మల్ని చూస్తే సంతోషంగా ఉంది. వెళ్ళొస్తా ఉండి. కొడుకు ఊతంతో ఆచార్య పసిపిల్లాడిలా అడుగులో అడుగు వేసుకుంటూ మా నుండి దూరంగా నడిచారు. ఆ మునిమాపు వేళలో నేను, ఇక్బాల్ ఆచార్యను చూస్తూ అలా నిలబడిపోయాం. ఒక అద్భుతమైన సైకత శిల్పం జారిపోతున్నప్పుడు చూస్తున్న బెంగమాలో. తానేమవుతున్నానో దానికి ఏమీ తెలియదు, గుర్తుండదు. అదే విషాదం. ఆయన మౌనంలో ఏ జ్ఞాపకాలు తిరుగుతున్నాయో, కదంబాన్ని నామరూపాలు లేకుండా చేసిన ఏ గుణపం పోట్లు ఆయన మెదడును తూట్లు పొడిచాయో మా ఊహకు అందలేదు. ఇది కరిగిపోయిన సైకత శిల్పం కథ. పుస్తక ప్రేమికులకు, సాహిత్య ప్రియులకు మాటల్లో చెప్పలేని ఓ బంధం పుస్తకాలతో. కష్టాల్లో ఓదారుస్తాయి, సంతోషంలో పాలు పంచుకుంటాయి, మరో దారి లేదేమో అనుకున్నప్పుడు ఓ దారిని చూపిస్తాయి. పుస్తకాలు మనకు తోడు నీడగా నిలుస్తాయి. అటువంటి తన పుస్తకాల గూడు మట్టిలో కలిసిపోతే మరి కరిగిపోదా ఈ సైకత శిల్పం? ఇది ఈసారికి. వచ్చేసారి మరో కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.